అందరికీ ఆడదాని సంపాదన అటక మీద కూడా రాదని ఒక నానుడు ఉంది కదా, అది చాలామంది నమ్ముతారు. నేను మాత్రం నమ్మను అసలు. ఎందుకంటే ఆడపిల్ల కష్టపడితే చాలా అంటే చాలా చేయగలదు. ఈ వీడియోలో చెప్పి చూపిస్తాను కూడా అదేందో. ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. కొన్ని అయితే చెప్తాను కానీ చూడమని చూడటం చూడకపోవటం అది మీ ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. ఇది మాత్రం కంపల్సరీగా చూడండి లాస్ట్ దాకా.
వీడియో నచ్చితే ఒకవేళ మీ అభిప్రాయం కూడా తెలియజేయండి కింద కామెంట్ బాక్స్లో. అయితే అర్జెంటుగా ఇచ్చాను బ్లౌజులు, ఇంతకు ముందు చూపించాను కదా, అవేమో ఈరోజు వచ్చినాయి. ఒక రెండు బ్లౌజులు అయితే రేపు ఉదయం ఇవ్వాలి తెల్లవారుజామున. అవి కూడా యూనిఫామే, ఇంకా వేరే కూడా ఉన్నాయి, అవి కూడా కుట్టియాలి. ఈ బ్లౌజులు చూశారు కదా, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయి. కానీ ఆ పింక్ బ్లౌజ్ ఒక్కటి అసలు ఆమెకైతే కరెక్ట్గా లేనే లేదు, అసలు ఎడితడి జారిపోతుంది మొత్తం, లూజు లూజు. అయితే ఎటైనా ఫంక్షన్లకు పోయినప్పుడు కూడా చుట్టాలు కూడా తిడుతున్నారమ్మ, అసలు ఈ జాకెట్లు ఏంది, నువ్వేంది పిచ్చిదాని ఉన్నట్టున్నావు అని. అందుకే ఒక్కసారి నీ కాడ పట్టించుకుంటూ చూద్దాం అనుకున్నానమ్మా, చాలామంది అంటున్నారు మంచిగా కుదురుతున్నాయి అని. అయితే ఇంక ఒంటి కొలత తీసుకుంటే చాలా లేట్ అయిపోద్ది, కుట్టేసరికి హడావిడి కుట్టియాలి. కానీ ఆ బ్లౌజ్తోనే కొలత తీసుకున్నాను. కరెక్ట్గా చూసి ఏమేమి తప్పులు ఉన్నాయో ఒకసారి చేసుకొని ఆమెనే రమ్మని చెప్పాను. కరెక్ట్గా చూసి ఇంగ్లీష్ రాకపోయినా నా కోసం ఇంగ్లీష్లో thanks అమ్మా అని చెప్పింది.
బ్లౌజ్
ఆమె అయితే సంతోషంగా వెళ్ళింది. టయానికి ఇచ్చినందుకు నేను కూడా హ్యాపీ, వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. కానీ ఇంకా నేను ఇవి అందియటానికైతే ఎంత మెంటల్ టార్చర్ అనుభవించానో
ఎందుకో కూడా ఇప్పుడు చెప్తాను. నేనైతే దేవుణ్ణి ఎక్కువగా నమ్ముతాను. ఎప్పుడు దేవుణ్ణి చేతులెత్తి దండం పెట్టుకున్నా కానీ నాకు కష్టపడటానికి ఆరోగ్యాన్ని ఇవ్వమని ప్రతి ఒక్కసారి నేను అదొక్కటే కోరుకుంటాను. ఎందుకంటే ఒక వంద రూపాయలు ఫ్రీగా వచ్చినాయి అంటే మనం కష్టపడే ఒక వెయ్యి రూపాయలు పోతాయని గట్టిగా నమ్ముతాను. నేను ఫస్ట్ నుంచి కూడా నా కష్టాన్ని నేను నమ్ముకుంటూ వస్తున్నాను. దానివల్లే నేను ఇప్పుడు ఇలా ఉన్నాను. గోల్డ్ అయినా మిషన్లు అయినా ఏదైనా ఇందులో నా కష్టం ఉందని చెప్పుకోవటానికి చాలా అంటే చాలా సంతోషపడతాను.
ఇప్పుడు ఈ కష్టం కూడా పిల్లల చదువులకి ఉపయోగపడాలి, వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడాలని ఇద్దరం కష్టపడుతున్నాము. అందుకే ఏ వచ్చినా కానీ తీసుకుంటూనే ఉంటాను, అస్సలు వెనక తిప్పి పంపాను. ఇంకా చిన్నతనంగా అయితే అస్సలు చూడను, వచ్చిన వాళ్ళని వెనక తిప్పి పంపించటం మాత్రం వాళ్ళు బాధపడతారనే కాదు. ఇప్పుడు వాళ్ళందరూ ఉండబట్టే కదా నేను కూడా ఇంతలా వర్క్ చేసుకుంటున్నాను, ఒక రూపాయి సంపాదించుకోగలుగుతున్నాను. అందుకే ఎవరు వచ్చినా తీసుకుంటాను. ఈ టెన్షన్ అని చెప్పాను కదా, మనల్ని అందరినీ చల్లగా చూసే ఆ దేవుడికే టైం కేటాయించలేకపోతే ఇక అసలు అనవసరం. అసలు నిన్న ఇంటి దగ్గర కాసేపు ఇక్కడ కాసేపు ఇంకా చాలా ఇబ్బంది అనిపించింది. ఇంటి దగ్గర ఉండలేక ఇంకా ఆయనమ్మటే ఉండి అన్నీ చూసుకొని నిమజ్జన కార్యక్రమాలు అన్నీ ముగించుకున్నాకనే ఇంటి దగ్గరకు వచ్చి ఇంటి పనులన్నీ చేసుకొని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకున్నాను. ఇంక అప్పుడు ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వస్తాడు కదా, ఇంకా అదే బాధ మిగిలిపోద్ది వెళ్ళలేదని. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.